సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15వ తేదీ వరకు వాగ్దానం ఇచ్చారు. కావున గ్రామ గ్రామాన తిరిగి రెన్యువల్ చేయించుకుంటున్నారు.
బ్యాంక్ అధికారులు నిర్లక్ష్య వైఖరి ఆపివేయాలి. రైతులు రెన్యువల్ ఇంతవరకు చేసిన బ్యాంక్ అధికారి బాధ్యత సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో నాగన్న, రైతు సంఘం రాష్ట్ర నాయకుడు, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకుడు పార్వతి రాజేశ్వర్, రెంజల్ మండల్ రైతు సంఘం అధ్యక్షులు మిద్దే పెద్దలు, రైతు సంఘం కార్యదర్శి పసుల గోపాల్, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి ఎస్కే నసీర్, కోశాధికారి సిద్ధ పోషెట్టి, సాకలి సాయిలు, హైమద్ భీమ్సింగ్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెంజల్ మండలం బోర్గం గ్రామంలో ఈ బ్యాంకు విషయంలో ప్రభుత్వం రుణమాఫీ 2 లక్షలు చేసినప్పటికీ సుఖ రెన్యువల్ కోసము ప్రతి గ్రామాలల్లో తిరిగి వాళ్ళ దగ్గర వసూలు చేస్తారు కాబట్టి ఆ వసూలు చేసుడు బంద్ చేసుకున్నారు. ఎందుకంటే రైతులు ఇప్పటిదాకా ఒకవేళ కట్టిన అక్కడ మాపి రాకపోతే రేపు రైతులు బాధపడతారు కాబట్టి రుణమాఫీ అయిన దాకా బ్యాంకు మేనేజర్లు కానీ ఎవరన్నా కానీ వసూల కోసం బయటకు వెళ్ళొద్దు, ఆ రెన్యువల్ బీ చేయొద్దు. అవన్నీ అయిన తర్వాతనే బ్యాంకు మాఫీ అయిన తర్వాతనే రెన్యువల్కి వెళ్ళాలి, అప్పటిదాకా వెళ్ళొద్దని చెప్పి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.